హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel HariJaya53. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలండి. మేము శ్రీరామనవమి రోజు ఇలా సింపుల్గా పూజ చేసుకున్నామండి. కొన్ని కారణాల వల్ల టెంకాయ కొట్టలేకపోయామన్నమాట. ఫైనల్గా ఇలా పూజ అయిపోయిన తర్వాత నేను మా చెల్లి ఇలా దేవుడికి దండం పెట్టుకొని శ్రీరామ్ అయితే స్వామివారి కళ్యాణానికి అయితే బయలుదేరుతున్నాం అన్నమాట. మా అన్నయ్య కూడా వచ్చాడు. ఇదేనండి మా స్వామివారి గుడి ఎంట్రన్స్. ఫైనల్గా అయితే మేము ఇలా చేరుకొని లోపలికైతే వెళ్ళామన్నమాట. చూసారండి ఎంత మంచిగా డెకరేట్ చేశారు. నాకైతే చాలా నచ్చింది. మేము ప్రతి ఇయర్ ఇక్కడ కళ్యాణానికి అయితే వెళ్తామండి. శ్రీరామనవమి అంటే సీతారాముల కళ్యాణం కదండి. సీతారాముల కళ్యాణం అప్పుడు ప్రతి టెంపుల్స్ అనేది మారుమోగుతూ ఉంటాయి. మా చెల్లి చూసారా మైక్తో ఎలా ఆటలాడుతుందో. మా చెల్లికి సాంగ్స్ పాడాలంటే చాలా ఇష్టం అండి. ఇక్కడ చూసారా సీతారాముల వారిని ఎలా మంచిగా డెకరేట్ చేశారో. ఫైనల్గా పూజ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇలా దీపాలు అయితే వెలిగిస్తున్నారు. మొత్తానికైతే దీపాలు వెలిగించిన తర్వాత అయితే ఫస్ట్ వినాయకుడికి పూజ చేస్తారు కదండి. వినాయకుడి మంత్రాలు అయితే చదువుతున్నారు పంతులు గారు. వినాయకుడికి అయితే కుంకుమ అర్చన అయితే చేస్తున్నారనమాట. చూసారా ఎంత బాగా చేస్తున్నారు. ఊరంతా హడావిడిగా ఉంటుంది. చూసారా అండి జనాలు ఎంతమంది వచ్చారు. ఇప్పుడు ఇలా తక్కువ అనిపిస్తున్నారు కదండి. పోను పోను చాలామంది వచ్చారనమాట. ప్లేస్ కూడా సరిపోలేదు, అంతమంది వచ్చారు. వారి కళ్యాణం అంటే ఆ మాత్రం ఉండదా అండి. అయితే సీతమ్మ వారికి రాముల వారికి బాసికం అయితే కడుతున్నారండి. బాసికం కట్టిన తర్వాత అయితే అండి స్వామివారికి జంజనం వేస్తున్నారనమాట. చూడండి ఎంత చక్కగా వేస్తున్నారు. తర్వాత శతకోపానికి అయితే నీళ్ళతో అభిషేకించారనమాట. ఇప్పుడైతే జీలకర్ర బెల్లం పెట్టే కార్యక్రమం అయితే మొదలైందనమాట. ఇలా జీలకర్ర బెల్లం పెట్టడం అయితే పూర్తయిందనమాట. తర్వాత అయితే కొబ్బరికాయకి ఇలా నీళ్ళతో అభిషేకం అయితే చేశారండి. ఇలా రాముల వారికి అయితే కుంకుమ అర్చన కూడా చేశారు. పంతులు గారు అయితే మంగళసూత్రాన్ని తయారు చేస్తున్నారనమాట. సూత్రం అయితే అక్కడున్న పెద్ద మనిషికి అయితే ఇచ్చి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి నమస్కరించుకోమని చెప్తారనమాట. మనమైతే నమస్కరించుకోవాలి. నేను, మా అమ్మ, మా చెల్లి కూడా నమస్కరించుకున్నాం. ఇప్పుడైతే కన్యాదానం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇలా మంగళసూత్రాన్ని అయితే అందరికీ ఇలా చూపిస్తున్నారనమాట. మేమైతే దండం పెట్టుకున్నాము.
కళ్యాణం కమనీయం ఒకటయ్యే వేళన వైభోగం. మొత్తానికైతే మాంగళ్య ధారణ అయితే మొదలైపోయిందనమాట. రాముల వారు సీతమ్మదేవికి మాంగళ్య ధారణ అయితే చేసేసారు. సీతారాముల కళ్యాణము చూద్దాము రండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాము. మాంగళ్య ధారణ తర్వాత ఇలా అయితే పూలమాలలు మార్పిచ్చారనమాట. తర్వాత అయితే ఇలా పూలమాలలతో అయితే ఆడిపించారనమాట. మాకు చాలా బాగా అనిపించింది అనమాట. చివరిగా అయితే మా అమ్మ మేమందరం కలిసి స్టేజ్ మీదకి వెళ్ళైతే స్వామివారికి అక్షింతలు అయితే వేసి వచ్చాం. కళ్యాణం తర్వాత అయితే అండి మేము అన్నదానానికి అయితే వెళ్ళాం. అన్నదానం అయిన తర్వాత అయితే మేమందరం కలిసి గుడిలోకి వెళ్ళి రాముల వారికి దండం పెట్టుకున్నాము. అలాగే శివుడికి కూడా దండం పెట్టుకొని వడపప్పు పానకం తీసుకొని ఇంటికి బయలుదేరి వచ్చాం. చూశారు కదండి ఈరోజు శ్రీరామనవమి వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel HariJaya53.